మొదటిది గత నాలుగైదు రోజులుగా దేశవ్యాప్తంగా దుమారం వివాదం వాదనలు ప్రతివాదనలు ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతూ ఉన్నాయి దానికి గౌతమ్ అదానీ అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కేంద్ర బిందువుగా ఈ చర్చలు కొనసాగుతున్నాయి ఈ చర్చల సందర్భంగా అప్పుడప్పుడు ముఖ్యంగా మన మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా పాత్రికేయ మిత్రులు శ్రీ రాహుల్ గాంధీ గారి పత్రికా సమావేశంలో అదానీ గారి నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిధులను స్వీకరించు కదా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అదాని గారి తప్పులను ప్రశ్నిస్తారు అని చెప్పి పాత్రికేయ మిత్రులు ప్రస్తావించడం జరిగింది పాత్రికేయ మిత్రులకు చాలా సందర్భాలలో నేను వివరణ ఇచ్చిన రాహుల్ గాంధీ గారు కూడా విస్పష్టంగా ఒక అంశాన్ని ప్రస్తావించరు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏదైనా అంశంలో టెండర్లు పిలిచినా ఏదైనా అంశంలో పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు కల్పించిన అందరికీ సమానమైన అవకాశాలు అందరూ పోటీ పడే విధంగా నిబంధనలను తయారు చేసి నిబంధనల మేరకు టెండర్లను నిర్వహించి అందులో ఎవరు ఆ టెండర్లలో రాణిస్తే వాళ్లకు కాంట్రాక్ట్లు ఇవ్వడం కానీ లేదా ఏదైనా పనులను కేటాయించడం కానీ ఏదైనా విషయాలతో అదానీనే కాదు అంబానీ కావచ్చు టాటా కావచ్చు బిర్లా కావచ్చు ఈ దేశంలో ఉండే ఏ సంస్థలకైనా రాజ్యాంగబద్ధమైన రక్షణ ఉంటుంది వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంటుందని రాహుల్ గాంధీ గారు వివరించడం జరిగింది అయినా జర్నలిస్టులు కావచ్చు రాజకీయ పార్టీలు కావచ్చు పదే పదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావించి ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి కార్పస్ ఫండ్ కింద రాష్ట్ర ప్రభుత్వం నిధుల స్వీకరణ కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా చాలా సంస్థలు ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రతిష్టాత్మకమైన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి నిధులను ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే అదానీ సంస్థ కూడా వంద కోట్ల రూపాయలను కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాము అని చెప్పి ఆమోద లేఖ ఇవ్వడం జరిగింది ఈ అంశాన్ని ప్రస్తావించడం ద్వారా అదేదో అదానీ గ్రూప్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికో ముఖ్యమంత్రి గారికో అప్పనంగా వంద కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా అనవసరమైన చర్చలకు రాద్ధాంతానికి తావిస్తున్నది వాస్తవంగా ఇన్కమ్ ట్యాక్స్ క్లియరెన్స్ లేకపోవడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మినహాయింపు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నము నిన్నమన్ననే ఎయిటీబి కింద రాష్ట్ర ప్రభుత్వానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి అనుమతి ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు ఏ సంస్థ నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలోకి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఇంక్లూడింగ్ అదాని అయితే అనవసరమైన చర్చలలో తెలంగాణ ప్రతిష్ట కానీ వ్యక్తిగతంగా నా గురించి చర్చ జరగడం మా మంత్రివర్గ సహచరులకు నాకు ఎలాంటి సుతారం ఇష్టం లేదు అందుకే స్పష్టంగా నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి మా అధికారి జయేస్ రంజన్ ద్వారా లేఖ రాయడం జరిగింది జరుగుతున్న వివాదాలు ఆరోపణలు రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాన్న వంద కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్వీకరించడానికి సిద్ధంగా లేదు కాబట్టి దయచేసి మీ వంద కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది ఈ పత్రికా సమావేశం ద్వారా పక్క రాష్ట్రాలు పక్క దేశాలలో అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీద జరుగుతున్న వివాదానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అదేవిధంగా ఒక గొప్ప ఉద్దేశంతో లక్షలాది తెలంగాణ నిరుద్యోగ యువకులకు సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పించడం ద్వారా ప్రపంచంతో పోటీ పడాలన్న ఆలోచనతో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించినము ఒక సదుద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతో ప్రారంభించిన యూనివర్సిటీ వివాదాలకు లోను కావడం నా మంత్రివర్గ సహచరులకు నాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇష్టం లేదు అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అదాని సంస్థ నుంచి వంద కోట్ల రూపాయలను స్వీకరించకూడదు అని నిర్ణయం తీసుకున్నది ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా సమాజానికి మేము చెప్పదలుచుకున్నాము అనవసరమైన వివాదాలలో మా రాష్ట్ర ప్రభుత్వాన్ని మమ్మల్ని లాగొద్దు అని చెప్పి మీడియా మిత్రులందరికీ కూడా నేను సూచన చేస్తున్నా రాజకీయ పార్టీలకు కూడా నేను సలహా ఇవ్వదలుచుకున్నా రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం తీసుకున్న నిధులను కూడా రాజకీయ కోణంలో ఆరోపణలు చేయడం ద్వారా నిరుద్యోగ యువకులకు నష్టపరిచే విధంగా వ్యవహరించే వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది వాళ్ళందరూ కూడా ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదేవిధంగా ప్రతిసారి ఢిల్లీకి ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ పర్యటనకి వెళ్ళాలనుకున్నప్పుడల్లా మీడియా మిత్రులు మంత్రివర్గ సమావేశం అధిష్టానంతో చర్చలు అయిపోయింది మంత్రివర్గం శాఖలు చేయడం శాఖలలో కూడా మళ్ళా ఎవరికి ఏది ఇవ్వాలో అన్నిటినీ మీరే నిర్ణయిస్తున్నారు ఈ ఢిల్లీ పర్యటన ఓం బిర్లా లోక్సభ స్పీకర్ గారి కూతురు యొక్క వివాహ కార్యక్రమం ఉన్నది గతంలో నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పార్లమెంట్లో సభ్యులుగా మేము ఉన్నాం వారితో మాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్నది వారు ప్రత్యేకంగా ఆహ్వానించారు కాబట్టి ఓం బిర్లా కూతురు వివాహానికి హాజరు కావాలి అని చెప్పి నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తున్నాము ఈ పర్యటనకు రాజకీయ ప్రాధాన్యత లేదు ఈరోజు సాయంత్రం వివాహ కార్యక్రమంలో పాల్గొని రేపు తెలంగాణకు సంబంధించిన లోక్సభ రాజ్యసభ సభ్యులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు ఇవ్వవలసిన అనుమతుల మీద కేంద్ర ప్రభుత్వంలో మంత్రులను ప్రధానమంత్రితో సహా లోక్సభలో ప్రస్తావించడానికి అవసరమైన విషయాలను వాళ్ళతో చర్చించి వాళ్ళ కొన్ని సూచనలు చేసి దానికి సంబంధించిన లేఖలు మా పార్లమెంట్ సభ్యులందరికీ కూడా ఇచ్చి పార్లమెంట్లో ప్రస్తావించడానికి అవసరమైన సమాచారాన్ని వాళ్ళకి ఇవ్వడం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను రాష్ట్రానికి రావాల్సిన నిధులను అనుమతులను రాబట్టుకోవడానికి ఒక కార్యాచరణ రేపు నిర్ణయించుకుంటాము అదే కాకుండా ప్రధానంగా ఎయిర్పోర్ట్స్ విషయంలో మెట్రో రైలు విషయంలో అదేవిధంగా సాగునీటి నీటి కేటాయింపుల విషయంలో ఇట్లా ప్రధానమైన అంశాలు కేంద్ర ప్రభుత్వం దగ్గర దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ వస్తున్నాయి రేపు ఎవరైనా మంత్రులు అందుబాటులో ఉంటే అది డిఫెన్స్ కావచ్చు అర్బన్ డెవలప్మెంట్ కావచ్చు జల్శక్తి కావచ్చు ఎయిర్ ఫోర్ అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు మంత్రులు ఎవరైనా ఉంటే రేపు అపాయింట్మెంట్స్ ఒకవేళ దొరికితే అందుబాటులో ఉన్న ఎంపీలు అందుబాటులో ఉన్న మంత్రులము ఆయా కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులను అనుమతులను రాబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాము ఈ ఢిల్లీ పర్యటన ఇంతే కొంతమంది హరాజ్ పాట వాడినట్టు ఇరవై ఆరోసారి ఇరవై ఏడోసారి ఇరవై సారి అని ఇట్లా హరాజ్ పాటలు వాడుతారు వాళ్ళలాగా పైరవీల కోసమో కాళ్ళు పట్టుకోవడానికో కేసులను ఎత్తేయించుకోవడానికో మోడీ ముందు వెళ్ళడానికో ఢిల్లీకి వెళ్ళడం లేదు కేంద్ర ప్రభుత్వాన్ని అవసరమైతే నిలదీశనా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు అనుమతులను తెచ్చుకోవడానికే మేము ఢిల్లీ పర్యటన చేస్తున్నాము ఎవరి కాల్లో పట్టుకోవడానికో కేసుల నుంచి తప్పించుకోవడానికో గవర్నర్ నుంచి అనుమతి ఇవ్వకుండా ఆపుకోవడానికో మా ప్రయత్నం కాదు వాళ్ళకి నేను సూచన చేస్తున్నా మీరు పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం వల్ల రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మీరు కేంద్ర ప్రభుత్వంతో అంటగాగి విశాఖ మనకు బయ్యారం ఉక్కు కర్మాగారం కావచ్చు కాజుపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు ట్రిపుల్ ఐటీలు కావచ్చు లేకపోతే మీరు కేటాయించిన భూముల మీద మీ మీద ఏమైనా కేసులు పెట్టాలా అదానితో మీరు చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాల్సి వస్తే మీరు చేసుకున్న వాటిని మీ మీద కేసులు కూడా పెట్టాల్సి వస్తుంది ఎవరు చెప్పినారు రాంబాబు ప్రెస్ మీట్ వినట్టు ఉన్నాడు మొత్తం విను ఒకసారి మళ్ళీ నేను ఇంతకుముందు ఏం చెప్పిన ఇప్పుడు అదానీ గ్రూపు టెండర్లు వేస్తాడా వేయడా అనే విషయమే తేలనప్పుడు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటామనే ఎందుకు వస్తుంది టెండర్లు పిలిచినప్పుడు వాళ్ళు భాగస్వామ్యం చేసినప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఇతర ప్రాంతాలలో బ్లాక్ లిస్ట్ ఒకవేళ చేసి ఉంటే ఏ నిబంధనల మేరకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం ఆ నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటుంది ముందుగానే ఊహించుకొని లేకపోతే ఎవరో ఒక్కరు ఏదో ఒకటి అల్లర చిల్లర మాటలు మాట్లాడితే వాటి మీద ప్రభుత్వం స్పందించదు ప్రభుత్వానికి నిర్దిష్టమైన విధి విధానాలు ఉంటాయి ఆ నిర్దిష్టమైన విధి విధానాలకు లోబడి మాత్రమే ప్రభుత్వం చర్యలు చేపడుతుంది ఆ లిస్టు కాగితం ఇక్కడ తీసుకో ఎన్నెన్న ఇట్లు ఇట్ ఇప్పుడు నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడడం ఇది అదాని పక్కలు ఉన్నాయని ఎవరు ఈయన పేరు గుర్తుపడతావా ఏ పేరు ఈయన పేరు మరి ఈయన చంద్రశేఖరరావు ఆయన వంగి వంగి నమస్కారం పెడుతున్నాయి ఎప్పుడు ఆయన వంగిన్నా ఇట్లా ఇంతగా వంగినా అదేవిధంగా ఆయన ఇచ్చిన వర్క్లు కొన్ని నేను లిస్టు చదివి చెప్పిస్తా కేసీఆర్ ఇన్వైట్స్ అదాన్ టు సెటప్ వర్ ప్లాంట్స్ ఇన్ టీఎస్ ఓకే ఫండ్స్ ఇండియా పత్రికా ఓనర్ ఉండొచ్చు కదా బిజినెస్ అదానీ మీట్స్ టు కేసీఆర్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇగో ఈ బుద్ధిమంతుడు ప్రబుద్ధుడు అదాని సంఖలో దూరండు ఈ సిగ్గులేనోడు అదాని గురించి నా గురించి మాట్లాడతాడు అట్లనే విధంగా అట్లనే ఒక లిస్ట్ ఉంటుంది అనే వేరే పేపర్ ఇంత ఉందా పన్నెండు పదమూడు లిస్టు ఉంటుంది చూడు ఒకటి నేను ఆ లిస్టు చదివినిపిస్తాను నీకు ఎన్ని ఇచ్చిన్రో వాళ్ళు ఎన్ని నేషనల్ హైవేస్ ఇచ్చారు ఎన్ని డేటా సెంటర్లు ఇచ్చిన్రో ఒకవేళ సిద్ధంగా ఉన్నాడు ఆయన ఇచ్చిన అన్నిటి మీద విచారణకు మళ్ళీ విచారణ ఎగ్ చూసిరా నా మీద కేసులు పెడుతురాని ఒకలా ఏడుస్తుంటాడు పెట్టూరి జైలు పోతానే ఆయనే అంటాడు ఎప్పుడెప్పుడు జైలు పోదామా జైల్లో పోయి ఉందామా అని ఆయన ఏమనుకుంటున్నట్టు నిన్న పేపర్లో చూసిన జైలుకు పోయిన వాళ్ళందరూ అయినరానా లెక్కన ముందుగా వాళ్ళ సెల్లెలు పోయింది మరి ఆల్రెడీ వాళ్ళ సెల్లెలు జైలు పోయి వచ్చింది అట్లా కూడా ఈయనకు అవకాశం లేదు కదా ఆ ఛాన్స్ ఒకవేళ తీసుకుంటే కేసీఆర్ ఫ్యామిలీలా ఆల్రెడీ వాళ్ళ సెల్లెలు జైలు పోయి వచ్చింది ఆ ఛాన్స్ ఆల్రెడీ వాళ్ళ సెల్లెలు కొట్టేసింది ఆ ఫ్యామిలీలో ఉన్న పోటీని తట్టుకోలేక కాబట్టి ఇట్లాంటి చిల్లర ఆలోచనలు మానవలే పదేళ్ళు మంత్రి చేసినవాడు అమెరికాలో చదువుకొచ్చినాడు కొంచెమైనా జ్ఞానంతో కొంచెమన్నా ఆలోచన విజ్డమ్ వాడాలి కదా ఆ విజ్డమ్ వాడకుండా అన్ని చిల్లర మాటలు మాట్లాడుకుంటా అదాని ఎల్బిట్ సిస్టమ్స్ డిఫెన్స్ యూనిట్ ఎట్ మామిడిపల్లి ఆపరేషనల్ బీఆర్ఎస్ టైంలో ఇచ్చిండ్రు అదేవిధంగా మిసైల్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎట్ మామిడిపల్లి అండర్ కన్స్ట్రక్షన్ బిఆర్ఎస్ ఇచ్చింది మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఎట్ ఎల్లికట్రా బీఆర్ఎస్ ఇచ్చింది అదేవిధంగా త్రీ నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ ఖమ్మం టు సూర్యాపేట నేషనల్ హైవే మంచిర్యాల టు రేపల్లివాడ నేషనల్ హైవే ఖమ్మం టు కోదాడు నేషనల్ హైవే బీఆర్ఎస్ ఇచ్చింది సెవెన్ ఫిఫ్టీ కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్ట్ బీఆర్ఎస్ ఇచ్చింది ఇన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ ఇచ్చి ఈరోజు సేమ్ కౌంటర్ డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అట్ మామిడిపల్లి బీఆర్ఎస్ ఇచ్చింది ఇన్నిన్ని ఇన్ని ప్రాజెక్టులు బీఆర్ఎస్ అదానికి ఇచ్చి అదానితోని అంటగాగి అదాని దగ్గర కమిషన్లు మెక్కి నేను చేసిన ప్రయత్నం అదాని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తెలంగాణ నిరుద్యోగ యువకుల కోసం వాళ్ళ భవిష్యత్తును నిర్మించడం కోసం ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి లక్షలాది తెలంగాణ నిరుద్యోగ యువకులకు ప్రయోజనం చేకూర్చే విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కింద వంద కోట్లు తీసుకొస్తే అది రాష్ట్రానికి ప్రయోజనం కేసీఆర్ లాగా అదానీ నుంచి అప్పనంగా నిధులు మా కుటుంబానికి కొట్టేయలే ఇన్ని ప్రాజెక్టులు ఇచ్చిండు ఈ ప్రాజెక్టులు అన్ని ఇచ్చినందుకు కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయాలన్నా అదానీని కేసీఆర్ఏ కలిచండి కేటీఆర్ అనే కాదు దీనికి ఏం సమాధానం చెప్తాడు సో ఏది పడితే అది మాట్లాడితే చెల్లుద్ది ఎన్ని చిల్లర మాటలైనా మాట్లాడతావు మాకు అధికారం కోల్పోతే మేము సహనం కోల్పోయినామని రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయారు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో డిపాజిట్లు కోల్పోయారు ఇప్పుడు మెదడు కూడా కోల్పోయారు టీఆర్ఎస్ వాళ్ళు సో మెదడు కోల్పోయిన మాటలు మాట్లాడితే దానికి ఇంకా మనం ఏం సమాధానం చెప్తాం రాహుల్ నువ్వు మాట్లాడు నువ్వనే చెప్పాలి కదా కొంచెం అప్పుడప్పుడు बदलाव नहीं है ये कॉन्ट्रोवर्सीज में मैं जाना नहीं चाहता हूँ क्योंकि अदानी ग्रुप से मैं किसी पार्टी के लिए हमारे कांग्रेस पार्टी के लिए नहीं है तो हमारे परिवार के लिए एक पैसा नहीं लिए जो तेलंगाना राज्य सरकार ने जो कदम उठाए निरुद्योग युवता के लिए यंग इंडिया स्किल्स यूनिवर्सिटी क्योंकि लाखों के युवा आज विदाउट एनी स्किल दे आर नॉट गेटिंग एनी एम्प्लॉयमेंट सो आई वॉन्टेड टू टीच माई स्टूडेंट्स स्किल उसी के लिए सी एस आर कॉरपोरेट सोशल रेस्पॉन्सिबिलिटी फंड अदानी से हंड्रेड क्रोस इन प्रिंसिपल वी हैव है लेटर अभी तक एक पैसा भी हमारे तेलंगाना सरकार के खाता में नहीं आया तो इसीलिए ये कॉन्ट्रोवर्सी में बगल के राज्य में कुछ करप्शन बगल के देश में कुछ करप्शन ये सब करप्शन के बारे में जब चर्चा हो रहे थे तब तेलंगाना के चर्चा मुझे अच्छा नहीं लगा क्योंकि हम नियत से सरकार चला रहे नियत से चलाने के लिए हम लोग कोशिश कर रहा है तो तेलंगाना राज्य के बारे में कोई भी कुछ गलत फहमी से कुछ गलत कहा तो हमारे लिए ठीक नहीं है क्योंकि कुछ कम तीन लाख करोड़ रुपए बजट है तेलंगाना राज्य के तो उसमें एक सौ करोड़ रुपए के लिए हम लोग इतना एलिगेशन फेस करने का ज़रूरत नहीं है मैं और मेरे कैबिनेट मिनिस्टर हम लोग ये सोचे कॉन्ट्रवर्सी में हम जाना क्यों तो कॉन्ट्रवर्सी से दूर रहने के लिए हमारे राज्य सरकार ने यह निर्णय लिया हुआ है हमारे ऊपर कोई किसी ने डबावट करने वाले नहीं है किसी ने डबावट किए तो हम लोग सुनने वाले भी नहीं है मेरे डेफिनेटली डेफिनेटली नुकसान है मगर कॉन्ट्रोवर्सी से ज्यादा नुकसान नहीं है तेलंगाना राज्य के जितना कॉन्ट्रोवर्सी में जा रहा है वो सबसे ज्यादा नुकसान है इमेज सब कुछ है तो हम हिमे हमारे इमेज खराब होने के लिए हम एक एक पैसा का भी हम लोग मौका देने का देने के लिए तैयार नहीं है तेलंगाना राज्य सरकार ने इसीलिए हम सौ करोड़ रुपए बदली नहीं करने के लिए हम खत लिखा हुआ है अदानी ग्रुप के लिए नहीं नहीं ये मैं इसी दस साल से बोल रहा हूँ भाई है। दस साल से जो मोदी जी ने आउट ऑफ द वे मुंबई एयरपोर्ट के लिए बारे में प्रस्ताव किया था राहुल जी ने और बाकी के पब्लिक सेक्टर यूनिट जैसा मोदी जी ने अदानी जी को दिया हुआ है उसके खिलाफ है लेवल प्लेइंग फील्ड इक्वल दे तो कोई अदानी अंबानी या टाटा बिरला किसी के लिए कांग्रेस पार्टी के खिलाफ नहीं है आउट ऑफ़ द वे विदाउट एनी रूल एंड रेगुलेशन किसी के लिए बेनिफिट हो रहा है तो हर किसी को हम खिलाफ़ हमारा आवाज़ उठाएंगे हमारे नेता लोकसभा के नेतृत्व में ने, उनके नेतृत्व में लोकसभा में भी आगे हम लोग ये मुद्दा उठाने वाले हैं कि जो अगेन्स्ट रूल जो कुछ भी होता है उसके खिलाफ़ है कोई किसी इन्वेस्टमेंट के लिए नहीं तो किसी फॉर्म के लिए किसी कॉरपोरेट कंपनी के खिलाफ नहीं है हम लोग क्योंकि हम लोग पचास साल के ऊपर हम सरकार चलाए हम लोग लिबरलाइजेशन पॉलिसी लाए हम लोग एम इन्वेस्टमेंट लाए इस देश में तो हम लोग इन्वेस्टमेंट्स के खिलाफ नहीं है जो रूल के खिलाफ जो कार्रवाई चल रहा है रूल के खिलाफ जो इन्वेस्टमेंट दे रहा है जो सरकार के प्रॉपर्टीज पल्ली बटानी जैसा दे रहा है ऐसे मुफ्त में जो दे रहा है उसके लिए खिलाफ है राहुल गांधी और कांग्रेस पार्टी तो जब मेरा नेता जो आवाज उठाएंगे मेरे नेता के साथ चलने का जिम्मेदारी मेरा है इसीलिए मेरा नेता जो बात उठा रहे बार बार मेरे नेता राहुल गांधी जी ने जो कह रहा है उनके साथ में कदम कदम चलाने का मेरा जिम्मेदारी है, है वाड़ो पिचोड़ो वाड़ के पिचोड़े सीरियस నేను ముఖ్యమంత్రి కాదు కాంగ్రెస్ పార్టీ విధానమే ఈవీఎం కాదు బ్యాలెట్ మీద ఎన్నికలు పోవాలని కాంగ్రెస్ పార్టీ విధానము కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి ఏఐసీసీ అధ్యక్షుడి వరకు ఈ దేశంలో జరిగే ఎన్నికలు బ్యాలెట్ పేపర్ ద్వారా జరగాలనేది మా పార్టీ విధానము ఎవరమైనా ఆ విధానానికి కట్టుబడి ఉంటాం అది మా పార్టీ విధానం నువ్వు నువ్వేమేం శాఖలు ఇచ్చినావు ఎవరికి ఎవరికి ఇచ్చినావు ఫస్ట్ అది చెప్పు వాళ్ళు అడిగితేనే చేసినాం కదా అసెంబ్లీలో వాళ్ళే అడిగినారు కదా విచారణ చేయండి మీకు దమ్ము ఉంటాయని వాళ్ళు సవాల్ విసిరినందుకే కదా మే సాగునీటి పారుదల దాంట్లో వాళ్ళే సవాళ్ళు విసిరినరు దీంట్లో వాళ్ళే సవాల్ విసిరినరు విద్యుత్ దాంట్లో ఇప్పుడు కూడా మిగతా దాంట్లో కూడా నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టమని ఆయనే అడుగుతున్నాడు సో ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం మేము ఇవ్వాలి కదా అడిగినప్పుడు చేయకపోతే బాగుండదు కదా ఇప్పటికాడికి అయితే దీనికి దీనికి కిషన్ రెడ్డి గారికి ఒక విషయం స్పష్టంగా మీరు చెప్పండి మీ ద్వారా నేను కూడా చెప్తున్నాను ఈ దేశంలో రెండు లోక్సభ ఎలక్షన్స్ జరిగినాయి లోక్సభ ఎలక్షన్లు అనేటివి ప్రధానమంత్రికి సంబంధించిన ఎన్నికలు ఒకటి కేరళ వాయనాడులో ప్రియాంక గాంధీ రెండు నాందేడ్లో మహారాష్ట్ర ఏ మహారాష్ట్ర మేము గెలిచినామని గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకుంటున్నాడు కిషన్ రెడ్డి అక్కడ ఈ రెండు పార్లమెంట్లలో నరేంద్ర మోడీని ఓడించి అక్కడి ప్రజలు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని మల్లికార్జున్ ఖర్గే నాయకత్వాన్ని బలపరిచినారు మహారాష్ట్రలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఓటు మహాయుతి వేసినారు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఓటు రాహుల్ గాంధీ వేసినారు అన్ని అసెంబ్లీ ఓడిపోయినా నాందేడు పార్లమెంట్లో రవీంద్ర చౌహాన్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది దీన్ని బట్టి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ఆ మంత్రివర్గంలో పనిచేస్తున్న కిషన్ రెడ్డిని చీదరించుకున్నారు చీ కొట్టిారు మహారాష్ట్ర ప్రజలు కేరళలో రాహుల్ గాంధీ గారికి వచ్చిన మెజారిటీ కంటే ప్రియాంక గాంధీ గారికి ఎక్కువ మెజారిటీ వచ్చింది ఓటింగ్ పర్సెంటేజ్ రాహుల్ గాంధీ గారు పోటీ చేసినప్పుడు డెబ్బై ఐదు శాతం ప్రియాంక గాంధీ గారు పోటీ చేసినప్పుడు అరవై ఐదు శాతం రాహుల్ గాంధీ గారికి మూడు లక్షల అరవై నాలుగు వేల మెజార్టీ వస్తే ప్రియాంక గాంధీ గారికి నాలుగు లక్షల పదివేల మెజార్టీ వచ్చింది అంటే మోడీ నాయకత్వాన్ని కేరళ తిరస్కరించడమే కాకుండా మహారాష్ట్రలో అద్భుతమైన విజయం సాధించిన గొప్పలు చెప్పుకుంటున్న బీజేపీని పార్లమెంటులో నాందేడ్ పార్లమెంట్లో ఎక్కడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా వ్యవహరించినో ఆ సీటు కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా బీజేపీ నాయకులకు ముఖ్యంగా కిషన్ రెడ్డి గారికి లేకపోవడం అలాంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తిని కేంద్ర మంత్రిగా చేయడం అనేది మన దురదృష్టం కాబట్టి కేంద్రము రాష్ట్రము రెండు వేరు రాష్ట్రానికి సంబంధించిన తీర్పు ప్రజలు ఒక రకంగా ఇచ్చారు కేంద్రానికి సంబంధించిన తీర్పు ఇంకొక రకంగా ఇచ్చారు కర్ణాటకలో మూడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే మూడింటిలో బీజేపీ అత్తా లేదు పత్తా లేదు కాంగ్రెస్ పార్టీ గెలిచింది వెస్ట్ బెంగాల్లో ఆరు అసెంబ్లీలు జరిగితే ఒక్క సీట్లో కూడా నాకు తెలిసినంతవరకు బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు ప్రతిపక్ష పార్టీలు గెలిచినాయి ఈ రకంగా దేశంలో ఏ కొనను చూసినా మోడీ నాయకత్వాన్ని తిరస్కరించిన విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి మహారాష్ట్రలో మీ ప్రభుత్వం ఉంది మీ ప్రభుత్వం ఏర్పడది జార్ఖండ్లో మా ప్రభుత్వం ఉంది మా ప్రభుత్వం ఏర్పడ్డది మహారాష్ట్రలో మీకు కొన్ని సీట్లు పెరిగినాయి జార్ఖండ్లో మాకు కొన్ని సీట్లు పెరిగినాయి ఇందులో ఏందింది గొప్ప ఏంది వాళ్ళు సాధించింది ఎందుకు సంబరాలు చేసుకుంటురో నాకైతే అర్థం కాలే అవును అంతకుముందు వాళ్ళు టీ న్యూస్ టీవీ నైన్ను ను నిషేధించింది గుర్తుందా తెలంగాణ వచ్చిన నింబడే ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం చెప్పు ప్రజాస్వామ్యంలో ప్రతిదానికి ఒక విధానం ఉంటుంది వాడేవాడో పులయ పులయా బోడిగాడేదో చెప్పిండని చెప్పి అట్లా వ్యవహరించదు ప్రభుత్వం ప్రభుత్వం ఏది వ్యవహరించాలన్నా రాజ్యాంగ పరిధికి లోబడే వ్యవహరిస్తుంది ఇవాళ విచారణ వచ్చిన దానికి విచారణ ఎదుర్కోకుండా ఏందేందో వాదనలు తీసుకొస్తారు ఒకటి పిచ్చిగా ఒకటి క్లారిటీ పెట్టుకో సైకోరామ్ అంటే తెలుసు కదా అంతే ఇక ఆయన పరిస్థితి ఆయనకే అర్థం కావట్లేదు ఆయన పక్కలు ఉన్న వాళ్ళే పక్కకు వచ్చి ఫోన్ చేస్తారు అన్న ఇటు పిచ్చిలేసినట్టుంది ఎందుకు మాట్లాడుతుండో కాబట్టి ఇప్పటి నుంచి సైకో అని ఫిక్స్ అయిపో థ్యాంక్ యూ